Hi guys, welcome back to Vinnu Vihari. Friends, ఈరోజు మన వీడియో విజయవాడ గాంధీ హిల్స్. కొంత దూరం అయితే వచ్చేసాం మెట్ల ద్వారా. మనకి సిటీ వ్యూ స్టార్ట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం పైకి అయితే వెళ్ళాలి. అక్కడ గాంధీ స్తూపం ఒకటి ఉంటుంది, అది చూసి అదే ఫైనల్. అక్కడ నుంచి కూడా సిటీ వ్యూ చూద్దాం. మెయిన్ ఇక్కడ రావడానికి సిటీ వ్యూ చూడడానికి, సిటీ దగ్గర నుంచి చూసినట్టు ఉంటుంది. పదండి పైకి వెళ్దాం. గాయస్, ఫైనల్గా మనం స్తూపం దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, ఇక్కడ నుంచి సిటీ వ్యూ అయితే సూపర్ కనపడుతుంది, చూపెడతాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, ఫుల్ వీడియో. ఈ గాంధీ హిల్స్కి ఎలా వెళ్ళాలి, టికెట్ ప్రైజ్ ఎలా ఉంది, గాంధీ హిల్స్లో ఏమేమి మనం చూడొచ్చు, ప్రతిదీ నేను ఫుల్ వీడియోలో చూపెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది ఫుల్ వీడియో మీరు చూసినట్లయితే. ఇలాంటి ఎన్నో టూరిస్ట్ ప్లేసులు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. vinnu vihari YouTube channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్ వీడియో చూసి కామెంట్ చేయండి ఎలా ఉందనేది. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకైతే వస్తాను. నేను మీ vinnu vihari.